హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ సజ్జలండి. సజ్జలతోటి దోశ చేసుకుందాం. సజ్జలు ఇవి, వీటితో దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇవ్వండి, వీటికి ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. మినపప్పు తీసుకుందాం. ఒక కప్పుతో తీసుకున్నాను మినపప్పు. ఒక కప్పు మినపప్పు. ఇందులోకి సజ్జలు అనమాట ఇవి. ఇదిగోండి, ఇవి సజ్జలు. వీటిని రెండు కప్పులు తీసుకోవాలి. ఒక కప్పు మినప్పప్పు వేసుకోవాలి. దానికి రెండు కప్పులు సజ్జలు తీసుకున్నాను. అందులో మెంతులు ఒక చిన్న స్పూన్తో వేసుకోవాలి. మెంతులు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతాయి. వీటిని శుభ్రంగా కడగాలి. వాటర్ వేసుకొని శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ కడుక్కోవాలి. ఎక్కువ వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇది వాటిని ఇలా శుభ్రంగా కడగాలన్నమాట.
ఇప్పుడు వాటర్ వేసి నానబెట్టుకొని ఉంచుకుందాం. వేయండి. ఇవి ఒక ఎయిట్ అవర్స్ నానాలన్నమాట. ఎయిట్ అవర్స్ నానిన తర్వాత గ్రైండర్ చేసుకోవాలి. ఇది ఎయిట్ అవర్స్ నానబెట్టేసి పక్కన పెట్టి ఉంచుకుందాం. ఇవి ఎయిట్ అవర్స్ నానబేయండి ఈ సజ్జలు. ఇవి శుభ్రంగా కడిగేసి వాటర్ వంపేయాలన్నమాట. ఈ వాటర్ వంపేసి గ్రైండర్ వేసుకోవాలి. కడిగేసానండి, కడిగేసి వంపేసాను వాటరు. ఇవి ఇంకా గ్రైండర్లో వేసుకుందాం. గ్రైండర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయిపోయింది, గ్రైండ్ చేసేసాను. ఇది ఒక గిన్నెలో తీసుకుందాం ఈ రుబ్బంతాన. ఇదిగోండి, గిన్నెలో తీసుకున్నాను. దీన్నేమో ఇది ఓవర్ నైట్ అంతా బయటే ఉంచేయాలన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. బయట ఉంచితే దోశలు బాగా వస్తాయి. వెంటనే కూడా వేసుకోవచ్చు, కానీ నైట్ అంతా ఉంచితే బాగుంటాయి అన్నమాట. ఇక నైట్ అంతా ఉంచుతున్నాను, ఓవర్ నైట్ అంతా బయట ఉంచేస్తున్నాను ఇవి. ఇది ఒకటి, ఇది ఓవర్ నైట్ అంతా బయట ఉంచిన తర్వాత ఇలా పొంగుతుందనమాట రుబ్బంతాన. శుభ్రంగా కలుపుకోవాలి. మనకి ఎంత అవసరమైతే అంత రుబ్బు పక్కకు తీసేసి సాల్ట్ వేసుకొని కలుపుకొని దోశలు వేసుకోవాలి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. వీటిని సాల్ట్ వేస్తున్నాను, సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. మనం దోశ వేసే ముందు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. సాల్ట్ వేసేసి ఉంచేస్తే ఎక్కువసేపు పులిసిపోతాయి అన్నమాట. అందుకే ఎంత అవసరమో అంతట్లోనే సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పెనం పెట్టుకుందామండి. గ్యాస్ వెలిగించాను. పెనం హీట్ ఎక్కాలి. ఇదిగోటి ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. కొంచెం వాటరు పెనం మీద వేయాలి, కొంచెం చెంచా వేసుకుందాం. ఇలా వేసుకోవాలన్నమాట, వాటర్ వేసుకోవాలి.
గరిటెతో ఇలా తీసి స్ప్రెడ్ చేస్తూ పలుచగా వేసుకోవాలన్నమాట. ఇలా పలుచగా వేసుకోవాలి. ఇప్పుడు దోశ చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశ ఒకవైపు రెడ్గా వేగితే సరిపోతుంది అనమాట. తిరగేసి మరి వేపని అవసరం లేదు. ఎర్రగా వేగినంత వరకు కదపకూడదు అనమాట. దాన్ని వేగిపోయిందండి, వేగిపోయింది. ప్లేట్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి వేసుకుందాం. మళ్ళీ వాటర్ కొంచెం వేసుకోవాలి. ఇలా గరిటతో వేసుకొని పలుచగా స్ప్రెడ్ చేయాలి. చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. వేగిపోయిందండి, తీసేద్దాం.
ప్లేట్లో తీసుకుందాం. సజ్జలతోటి దోశ రెడీ అయిపోయిందండి. ఎంతో హెల్త్కి చాలా మంచివి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. దీన్ని కొబ్బరికాయ డాల్పప్పు చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన సజ్జలతో దోశ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.